ఎలక్షన్ అందరిది ముగిసిపోయింది, ఇప్పుడు నాది ఇప్పుడు స్టార్ట్ అయింది. ఆ రోజు మాట ఇచ్చినా వస్తా ఉండా. టాయిలెట్స్ ఎక్కడ పెట్టేవాళ్ళు, మూడు టాయిలెట్స్ రెడీమేడ్ చెప్పింటే, ఎందుకంటే టాయిలెట్స్ లేకుండా ఆడబిడ్డలు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. దానికి టాయిలెట్స్ పెట్టించేస్తే జాగా చూపిస్తే ఎత్తుకొని వచ్చి క్రెయిన్లో ఎత్తుకొచ్చి పెట్టేస్తాం అంతే. కాలం ఉంది, ఆ కాలం ఉంది పెట్టేద్దామా? ఇటు చూడ, ఇక్కడ పెట్టచ్చమ్మా. ఈడైతే నాకు తెలుసుమా, మీరు కానీ కొంచెం సహకరిస్తే ఈడు జాగా వాళ్ళు ఈడు పెట్టేస్తే ఏం పొయ్యాకు వచ్చాకే కదా పాపమా, పోనీలే. ఈడు పెడితే కరెక్ట్గా ఉంటుంది మాది. వీటిని ఇంకా వీటిని ఇంకా వీటి వరకు
సార్ నాకైతే అబ్బంది ఏం లేదు, నాకైతే ఓకే.
ఇంతే అన్న, ఇంకేం లేదు. ఈడు పెట్టచ్చన్నా. ఇది పెట్టేదానికి కూడా గార కరెక్ట్గా ఉంది, దానికి లెగ్స్ ఉంటుంది, ఎత్తుకొని వచ్చి ఈడు పెట్టిపిచ్చేస్తాం అంతే. ఎవరు చూడ లేకన్నా ఎమర్జెన్సీ అయిపోతే ఇటుకు వస్తారు. దీనికి కావాలంటే కూడా రింగ్ చేసి పిట్టుగుంత లోడేయచ్చు రోడ్లో ఏడన్నా,
అన్ని పోయినారు వాళ్ళు పెట్టేదాన్ని
అంతే అంతే. ఈడే దాని వరకు కూడా రాదు, జస్ట్ పొయ్యాకి వచ్చాకి క్లీన్ చేస్తే క్లీన్ చేద్దాం, క్లీన్ చేయొచ్చు.
క్లీన్ చేసుకోవాలి కదా. సరే సార్.
క్లీన్ చేపించేసి అదే ఇక్కడ నుండి సార్ ఇంత వస్తుంది టాయిలెట్, మూడు కలిపి వీటికి వస్తుంది ఇంతే.
సార్ నాకు తెలుసు, నాకు
త్రీ టాయిలెట్స్ పైన డ్రమ్ వస్తుంది, ఈడు యూజ్ చేసుకో.
సార్ని తోడుకొని ఆడ పైన ఒకటి చూపించి ఆడ ఒకటి పెట్టించేసి ఏడు ఒకటి పెట్టేద్దాము ఏదన్నా సరిపోతుంది అట్లా.
ఈడ అన్న ఇప్పుడు ఆడుంటే
ప్రస్తుతానికి ఒకటి అయిపోతే మళ్ళా కావాలంటే ఒకటో రెండో మూడో చూసుకోవచ్చు మనం ఈ కాలంలో. ఇదైతే
సార్ ఇప్పుడు ఇక్కడ ముందర కొంచెం పైన ఇది మరి కట్టినాం సార్,
ఇక్కడ రెండు పెట్టేయండి సార్, అక్కడ ఒకటి పెట్టేయండి, ఆడ ఒకటి
ఏది
ఇక్కడ ఇక్కడే ముందర దానిపైన చూస్తున్నారు ఒకటి.
పెట్టుకుని
చూద్దామండి,
సార్, అక్కడ ఒకటి పెట్టేయండి, ఇక్కడ ఒకటి పెట్టేయండి.
చిన్నది ఇక్కడ మూడు
అవన్నీ వదిలేయండి.
క్లియర్ అయిపోయప్పా.
ఇక్కడైతే సరిపోతుంది సార్, మనకి ఏమి ఇబ్బంది ఏం లేదు, ఏమి ఇబ్బంది లేదు ఇక్కడైతే.
దీని మీద పెట్టేస్తే క్లియర్గా సరిపోతుందప్పా.
వాటర్ కూడా అట్లే వెళ్ళిపోతుంది, ఏమి ఇబ్బంది ఏం లేదు.
అబ్బా ఇది ఓకే కదా చాలు.
ఈడైతే
క్రేన్ కూడా ఇట్లా వచ్చేస్తుంది, ఇది పెట్టేసి వెళ్ళిపోతుంది. ఇది ఓకే అప్పా, పెట్టచ్చు.
ఓకే ఓకే, దానికి ఒకసారి చూపిద్దాం అనేసి. ఇక్కడ కావాలంటే వరుసగా కూడా మూడు కూడా పెట్టుకోవచ్చు సార్.
అవునవును
మూడు లేకుండా రెండు పెట్టినా కూడా చాలు మనకి, అంత ఇబ్బంది ఏం లేదు.
అవునవును,
రెండు పెట్టినా కూడా చాలు సార్. ఇక్కడ రెండు పెట్టించేసి ఒకటి అక్కడ పెట్టేసాం
ఇది ఒకటి చాలు, ఒకటి చాలు.
సరే.
ఇంత పెద్ద దాంట్లో ఎక్కేదానికి కష్టమవుతుంది.
ఇక్కడ మేము ప్లేస్ చేస్తాం లేదు సార్, ఇక్కడ ఇదంతా క్లియర్ చేస్తాం. ఇక్కడ ఇక్కడ క్లియర్ చేస్తాం,
ఇది వస్తుంది కదా ముందర పక్క డోర్ తీసి ఎక్కాలంటే కష్టమవుతుంది.
దానికి ఏదైనా ఒకటి రెడీ చేస్తాము,
ఐరన్తో రెడీ చేసుకోవచ్చులే, ఐరన్తో రెడీ చేసుకోవచ్చులే.
రెడీ చేస్తాం రెడీ చేస్తాం
సూపర్.
రెడీ.
ఈడు పెట్టేద్దామన్నా, ఈడు చాలు.
లేదంటే కూడా ఇట్లా ఇట్లా పెట్టేదానికి అవుతుందా సార్? ఇట్లా ఇట్లా ఇట్లా
ఎట్లా ఇట్లా ఇట్లా ఇట్లా
అట్లా దావుండే.
వెడల్పు ఎక్కువ వస్తుందా?
ఈ సింగిల్ టాయిలెట్ పెట్టచ్చు ఇట్లా సింగిల్ చాలా.
అట్లే ఆ సింగిల్ సార్లే సార్, సింగిల్ సార్ ఇట్లా ఇట్లా పెట్టేస్తే డోర్ ఎక్కి దిగేదానికి మనకు సరిపోతుంది.
అట్లయితే సింగిల్ వచ్చేసి ఇట్లా పెట్టించేయచ్చు, ఇట్లా పెట్టేయచ్చు, ఇట్లా పెట్టేయచ్చనా?
అదే అంతే, అట్లే ఉండిపోతుంది సార్
సింగిల్ సింగిల్ పెట్టచ్చు ఇక్కడ, No problem.
సింగిల్ బెడ్. ఇప్పుడు ఎక్కి ఇట్లా ఎక్కిపోయేదానికి సరిపోతుంది.
అవునవును
ఇదైతే మనకి చేసేదానికి కూడా ఇబ్బంది లేకుండా ఉంటుంది. ఇడైతే
సరే, సింగిల్ టాయిలెట్ ఇది ఓకే, సింగిల్ టాయిలెట్ ఓకే. ఈడు ముందర ఉంటుంది, ఈడు పెట్టేస్తే ఈడ ఈడ
ఇంకా కొంచెం ఎన్నికి పోయినా కూడా పర్వాలేదు సార్, మనకి ప్లేస్ ఓపెన్ అవుతుంది.
ఉన్నిలే, ఈడు పెట్టేస్తే చాలు.
ఈడెక్కేదానికి ఏమన్నా గ్రిల్ గ్రిల్
రెడీ చేస్తాం సార్. ఏం లేదు, అన్నీ రెడీ చేస్తాం,
స్టీల్తో రెడీ చేసుకో సార్.
అంతే అంతేలే, రెడీ చేపించేస్తే క్లియర్. ఈడొక టాయిలెట్ ఓకే,
సరే సార్.
ఈడ ఇట్లా వస్తుంది, ఈ టాయిలెట్ పెట్టించేద్దాం. ఒక టాయిలెట్ ఈడు ఓకే, ఈడొకటి ఓకే అయిపోయిందమ్మా. ఎమర్జెన్సీకి పైన ట్యాంక్ ఉంటుంది, ఎమర్జెన్సీకి ఒక టాయిలెట్ అయితే ఓకే అయిపోయా.
సరే సార్. ఆ,
ఆడ ఆడ మూడు వస్తుంది, ఒకటి రెండు మూడు వస్తుంది, మూడు ఒకటే, ఆడ మూడు ఈడొకటి క్లియర్, అంతేనా?
సరే. పెద్దగా ఉంటుంది మూడు. ఆ, సార్.
ఈడొకటి ఈడొకటి ఆడ మూడు క్లియర్.
ఆ, సరే సార్. ఆ, సరే సార్.
ఏమ్మా అంతేలే, అంతే కదా, ఓకే.
ఆ,
ఇదైతే ఇమ్మీడియట్ వస్తుంది, అది ఆ పక్కన ఇంకా ఎట్లా పెట్టేది అని ప్లాన్ చేస్తాం, మార్నింగ్ రెడీ చేసేద్దాం.
సరే సార్.
సరే అన్నా,
అది నా గ్రౌండ్ ఎరికిలే
ఇది ఇది ఒక టాయిలెట్ వస్తుంది ఇక్కడ, అక్కడ మూడు టాయిలెట్లు వస్తుంది, క్లియర్.
ఓకే, మూడు పెట్టేశారు సార్.
అక్కడ మూడు మూడు ఒకటే వస్తుంది, అది మూడు ఒకటే ఒకటే సెటప్, అది మూడు వస్తుంది. ఆడ అది కరెక్ట్గా ఉంది, ఏం ప్రాబ్లం లే. ఈడ ఒకటి క్లియర్.
చెప్పింది.
అన్నా ఎవరు అన్నోళ్ళు ఎక్కడ? అమ్మా కుదిరితే దాన్ని టాయిలెట్ అది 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 కాలువ డ్రైనేజీ క్లీన్ చేయించేద్దాం.
సరే.
జేసీబీ అట్లా వస్తుంది కాబట్టి ట్రాక్టర్లను పెట్టి, నాకు అర్థమైలే, ఇంకా రిమైనింగ్ కూడా జేసీబీ ఏదైనా పెట్టి క్లీన్గా కొంచెం ఎత్తిపిచ్చేస్తే
ఎక్కడి వరకే ఉండేది.
ఆడ కూడా క్లీన్ చేసుకోవాలి సార్ కాలువ మనం.
చూద్దాం. చూసి అవునవును, అది కూడా జనాలను పెట్టి ఆ కాలంలో ఈ కాలంలో క్లీన్ చేపించేస్తే ఆ స్మెల్ క్లియర్ అవుతుంది.
సరే.
సరేనమ్మా, లేకపోతే చాలా దుర్వాసన, చాలా ప్రాబ్లం.
ఉండే కాకుండా సస్తా ఉండాం ఎగురుపడి.
ఇప్పుడు వాన వచ్చిందంటే ఆ
పొర్లాడేస్తే మాకు
సరే క్లీనింగ్ చేసుకొని రెండు టాయిలెట్లు అయితే పెడదామమ్మా
పక్క నుంచి కొంచెం
సరే.
శుభ్రతగా, ఓకేనా?
సరే సార్.
ఓకే. ఇది మీరు కొంచెం వర్క్ కూడా కొంచెం సహకరి ఇవ్వాల. నేను ఒకవేళ బిజీ ఉన్నా మీరు దగ్గరుండి చేపించుకోవాలా.
ఆహా, మీరు రావాలి, వచ్చి మీరు చేపించుకోండి.
నేను వస్తాను, నేను
మేడం మేము చేస్తాం
కాదు మేడం, మే
రింగులకి మొత్తం అంతా.
నేను బిజీ ఉన్నాను, మీరే దగ్గరుండి చేపించుకోవాలా.
సార్. ఇంత మాత్రం చాలు సార్ మాకు, మేము చేపించుకుంటాం.
యా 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 ఓకే.
దానికన్నా
ఇంకా పది రూపాయలు అందరూ పది పది రూపాయలు వేసుకునే రేంజ్లో ఉండాలి మీరంతా.
Okay sir, okay
ఇప్పుడు సిమెంట్ అది మిగులుతుంది
ఇది కూడా అన్న, ఇది ప్లాన్ చేద్దాము, ఇది ప్లాన్ చేద్దాము,
అది కట్టేటప్పుడు సిమెంట్ మిగులుతుంది సార్ కలిపి, అది పల్స్ చేసుకుంటే చాలు సార్ ఇక్కడ.
తప్పకుండా ప్లాన్ చేద్దాం,
ఎందుకంటే ఇక్కడ టూ వీలర్ ఎక్కించుకోవచ్చు.
సార్. ఇది వాన పడే నీళ్ళంతా కిందకు వస్తున్నారు సార్. ఈ బండ్లు ఎక్కించి ఎక్కించి వీళ్ళు ఇబ్బంది. దానిపైన ఎక్కే మార్గం వదిలేసినామంటే కొద్దిగా రఫ్ పెట్టి టూ వీలర్ ఎక్కి దిగారు.
ఎందుకంటే రెండు మూడు బండ్లు రోడ్డు పైన పెట్టి,
ఇది ప్లాన్ చేద్దాము.
ఓకే
టాయిలెట్ అయిన తక్షణమే క్లీనింగ్ అండ్ టాయిలెట్ అయితే అంటే దీన్ని నెక్స్ట్ స్టెప్ తీసుకొని దీన్ని ప్లాన్ చేసేద్దాం. ఓకే సరే అన్న, ఓకే.
ఎందుకంటే రెండు మూడు బండ్లు అక్కడ మిస్ అయిపోయినాయి సార్. మన దాంట్లో మిస్ ఎత్తుకుపోయినాయి దొంగలు.
యా, ఇదంతా రెండు వేల రూపాయల నోటు దగ్గర అందరూ ఆగిపోతున్నాం. రెండు వేల రూపాయల నోటు దాటిన వాళ్ళు ఉండరు చూడు, ఒక్కరన్నా ఈ గూడెంలో వేసింటారు నాకు తెలుసు. ఒకే ఒక ఓటు,
సార్, అయినారు సార్.
ప్రతి ఒక్కరే ఈ పక్క, ఈ పక్క ప్రతి ఒక్కరే నేను హామీ ఇస్తాను.
ఒకే ఒక ఓటు. ఓకే నీవే ఆ ఒక ఓటు గురించి లే, ఆ ఒక ఓటు గురించి అయినా నేను ఇచ్చేస్తాను తప్పకుండా.
అట్లా కాదు, అట్లా కాదు, నేను ఓపెన్ చెప్తున్నాము.
అవునవును తప్పకుండా తల్లి.
కావాలంటే చూసాం పబ్లిక్
లా
ఆ,
చూపిస్తున్నాను నేను ఏంటనే లేదు
లా తెలుసు తెలుసు తల్లి.
ప్రతి ఒక్కరు ఎందుకంటే
అంతే.
మేమా
ఈ పక్క
మా మీ మీ సంకల్పం నాకు తెలుసు, అదే అందుకే నేను రాత్రి ఈ ఆరు గంటలు ఇంకా బూతులు వెనుక జనాలు కూడా పోలా పరిగెత్తే ఎందుకు వస్తే ఆ రోజు మాట ఇస్తేనే
పోరాడుతా అంటే చూస్తా అంటే మాకు అట్లే కళ్ళ నీళ్ళు వస్తా
మేము గుళ్ళో కూడా పోయి దేవుళ్ళని ముక్కొని
వచ్చేస్తే.
సార్.
వస్తున్నాం తెలుసా నీకే?
మీరు అక్కడక్కడ చేసే పనులు చూస్తే మా కండ్ల నీళ్ళు వస్తాను.
ఆ,
సెల్లో చూస్తా అంటే నేను శంకరన్నకే వేస్తాను మా ఇంటి
అవునవునమ్మా,
కంపల్సరీ,
ఆ.
కొట్లాడి వేసిన.
ఎందుకంటే ఓపెన్ చెప్పేసాను సార్, ఖాళీగా ఉన్నప్పుడు మాకు కొంచెం ఇచ్చి సపోర్ట్ చేసినారు,
ఇది నువ్వు మెచ్చుకోవాలని మేము చెప్పడం లేదు,
యా
మీ తరఫున పిలిచి సపోర్ట్
ఆ అట్లాని కాదు సార్,
మా ఇది
చేసినారు,
మీరు పడే
మేము చూస్తా ఉన్నాం కాబట్టి మేము చెప్తా
మాకు కొంచెం
బాధలు చూస్తే నిజంగా
ఉన్నాం.
ఆదాయకి ఇచ్చినారు.
ఈ వరకు మాకు ఎవరు ఇట్లా చేసింది లే, ఇట్లా మా ఇండ్ల కాడ వచ్చింది లేదు, మాకు అడిగింది లేదు.
ఆ, ఆ.
తప్పకుండా అమ్మా,
ఇన్ని ఏండ్లుగా పదిహేడు ఏండ్లు అవుతుంది నాకు పెండ్లి, ఇన్ని ఏండ్లుగా.
సరే షూర్ మా.
ఆ.
అయినంత దాన్ని క్లీనింగ్ చేసుకొని టాయిలెట్స్ పెడదాము, ఇది నెక్స్ట్ స్టెప్ తీసుకున్నాము, దీన్ని క్లియర్ చేద్దామా?
సరే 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 సరే.
సరేమ్మా, సరే తల్లి, ఓకే.